అదేనా ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఏడైనా సరే హారన్ కొడితే పక్కకు జరగండి. ఎందుకంటే సీమరాజు ఏడబడితే ఆడ తిరుగుతా ఉంటాడు. ఆయన ఇప్పుడు ఏంటంటే అనఫిషియల్ డీజీపీ అనమాట ఆంధ్ర రాష్ట్రానికి. పోలీసు వాళ్ళు కూడా ఆయన మాట వినాల. ఆయన ఏ కేసు పెట్టమంటే ఆ కేసు పెట్టాలా. ఒక హారన్ కొడితే మీరు అడ్డం జరగలేదనుకో కొడతాడు సీమరాజు. ఇప్పుడు ఒక పని చేస్తే పోద్ది కదా. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నారు ఎటు తిరిగి, అట్నే సీమరాజు గారికి కూడా ఇప్పుడు ఆ, నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు సీమరాజు పోయేటప్పుడు, ఆ, ఇప్పుడు సీఎం వచ్చేటప్పుడు, డిప్యూటీ సీఎం వచ్చేటప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ ట్రాఫిక్ క్లియరెన్స్ ఇస్తారు కదా, జుయ్యని వెళ్ళిపోతారు వాళ్ళు. అట్టా సీమరాజుకు కూడా ట్రాఫిక్ క్లియరెన్స్ లో ఏర్పాటు చేయండి సార్. ఇప్పుడు అతను పోయే దారిలో ఎవరు ముందుండకూడదు, అతను తొందరగా వెళ్ళిపోవాలా, వీడియోలు చేయాలి కదా, ఎట్లాంటి వీడియోలు అంటే అట్లాంటి వీడియోలా. అందుకని సీమరాజుకి ఏంటంటే ఆయన వచ్చే దారిలో ట్రాఫిక్ పోలీసులకి కొంచెం చెప్పండి సార్. సీమరాజు నువ్వన్నా చెప్పు ట్రాఫిక్ వాళ్ళకి, ఏంది నేను వస్తుంటే భయం భక్తి లేకుండా ట్రాఫిక్ ఆపుతున్నారు ఏందని.